దివ్యాంగులలొ సృజనాత్మకతను వెలికితీసి వారిని ప్రోత్సహించాలి, వారు ఎందులోనూ తీసిపోరని జిల్లా రెవెన్యూ అధికారి వెంకటేశ్వరరావు అన్నారు. ప్రతి నెల మూడవ శుక్రవారం స్వాభిమాన్ వినతుల స్వీకరణ కార్యక్రమంలో భాగంగా మార్చి ఇరవై ఒకటిన శుక్రవారం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో జిల్లాలో వచ్చిన వివిధ మండలాల నుండి వచ్చిన దివ్యాంగుల నుండి జిల్లా రెవెన్యూ అధికారి వెంకటేశ్వరరావు, జిల్లా పరిషత్ సీఈఓ శ్రీధర్ రాజు, దివ్యాంగుల సంక్షేమ శాఖ ఏడీ కవితతో కలిసి వినతులు స్వీకరించారు. ప్రతి అర్జీని సంబంధిత ప్రధాన అధికారులు వ్యక్తిగతంగా పరిశీలించి ఎండోర్స్మెంట్ ఇవ్వాలి అని తెలిపారు.
మరి మన శ్రీకాకుళం జిల్లా జిల్లాలో గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ప్రతి మూడవ శుక్రవారం స్వాభిమాన దినంగా దివ్యాంగుల కోసం ప్రత్యేకంగా గ్రీవెన్స్ అనే కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది. గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు అలాగే కేంద్ర మంత్రివర్యుల యొక్క ఆదేశాల మేరకు మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు ప్రతి వారం కూడా ప్రతి నెలలో మూడవ వారం స్వాభిమాన దినంగా ఇక్కడ నిర్వహిస్తున్నాం. జడ్పీ దీనికి జడ్పీ సమావేశ మందిరంలోనే దివ్యాంగులందరినీ కూడా మనకి ఈ కార్యక్రమానికి హాజరయ్యి వారి యొక్క గ్రీవెన్స్ని తెలుపుకోవాల్సిందిగా తెలియజేయడం జరిగింది. దానిలో భాగంగానే ప్రతి మూడవ శుక్రవారం కూడా అనేక మంది ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి దివ్యాంగులు హాజరవుతున్నారు. వారి యొక్క సమస్యలు కలెక్టర్ గారి దృష్టికి తీసుకొస్తున్నారు. ఇమీడియట్గా సంబంధిత అధికారులను వారికి శాఖలు కేటాయించి అధికారులను ఆదేశించి వారి సమస్యలను ఇమీడియట్గా పరిష్కరిస్తున్నాం. పెన్షన్ విషయం కానివ్వండి, దివ్యాంగులకి సంబంధించినటువంటి సైకిళ్ళు, ట్రై సైకిల్ కానివ్వండి, సైకిల్ కానివ్వండి, ఇమీడియట్గా అదే రోజు వారికి కావాలంటే ఇస్తున్నాం. కొంతమంది బ్యాటరీ సైకిల్ అడుగుతున్నారు, అది కూడా ఇవ్వటానికి ఎలిజిబుల్ అయిన వాళ్ళకి కూడా ఇవ్వటానికి రెడీగా సంబంధిత శాఖలను ఆదేశిస్తున్నాం. కొంతమంది ఉద్యోగాలు కావాలని అంటున్నారు, అలాగే పెన్షన్ లేని వాళ్ళు వస్తున్నారు. ఇమీడియట్గా వీళ్ళ సమస్యలను పరిష్కరించడానికి ఇది ఒక మంచి వేదికగా మన గౌరవ కలెక్టర్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ సదవకాశాన్ని ప్రతి ఒక్క జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క దివ్యాంగులు కూడా వినియోగించుకొని వారి యొక్క సమస్యల్ని పరిష్కరించుకోవడానికి తగు వేదికగా వినియోగించవలసిందిగా కోరుతున్నాను.